వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మీద, అంతకంటే ముందు సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, కార్యకర్తల మీద ఏపీలో అధికార పార్టీ వాళ్ళు జులుం ప్రదర్శిస్తూ ఉన్నారు. పోలీసులు విచ్చలవిడిగా కేసులు పెడుతూ ఉన్నారు. ఇది వాళ్ళు ఒక మగ్గ మహాయజ్ఞంలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళే దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరీ ముఖ్యంగా వాళ్ళ లీగల్ సెల్ పేరుతో పోలీసులకు హెచ్చరికలు అనేవి జారీ చేసుకుంటూ వచ్చారు. మీ అందరినీ న్యాయస్థానాల ముందు నిలబెడతాం, మీ మీద ప్రైవేట్ కేసులు వేస్తాం, మీరు డెఫినెట్లీ ఇబ్బందుల్లో పడతారు అని వరుస పెట్టి పోలీసులకు పోలీసులను వార్న్ చేసుకుంటూ వచ్చారు. బట్ ఎక్కడా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ లీగల్ సెల్ స్వయానా నాకు తెలిసి ఏ పోలీస్ మీద కూడా ప్రైవేట్ కేసు వేసిన సమాచారం అయితే మన దగ్గర లేదు. వాళ్ళేం ఏ పోలీస్ మీద ప్రైవేట్ కేసు అయితే వేయలేదు ఇంతవరకు. బట్ అరెస్ట్ అయిన వాళ్ళ కుటుంబ సభ్యులు వేసిన కేసుల మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అయితే చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉంది. పోలీసులు న్యాయపరంగా చాలా చిక్కులు ఎదుర్కొంటూ ఉన్నారు కొన్ని విషయాలలో. మనం చూస్తూ ఉన్నాం, విశాఖపట్నం ఆయన రాజు అనే వ్యక్తి అరెస్టుకు సంబంధించి డీజీపీనే కోర్టుకు పిలిపించడం కోసం హైకోర్టు సిద్ధపడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మరికొన్ని చోట్ల కూడా పోలీసుల ప్రవర్తన మీద హైకోర్టు చాలా సీరియస్గానే ఉంది. వైసీపీ లీగల్ సెల్ అయితే ఎవరి మీద ఇప్పటి వరకు అయితే <clears throat> private కేసులు వేయడం లాంటివి ఏమీ చేయలేదు. కానీ వరుస <clears throat> వరుస పెట్టి ప్రైవేట్ కేసులు వేస్తాం, లీగల్గా మేము మిమ్మల్ని అంటే చట్టం ముందు నిలబెడతాం, చాలా ఇబ్బందులు పడతారు అని చెప్పి ఒక కంటిన్యూస్గా అంటే ఒక డైలీ సీరియల్ లాగా అయితే పోలీసులను వాళ్ళు వార్న్ చేస్తూ వస్తూ ఉన్నారు. తాజాగా కూడా ఒక పెద్ద పోస్టర్ రిలీజ్ చేసింది వైసీపీ లీగల్ సెల్. విచ్చలవిడిగా కేసులు పెడుతున్న పోలీసులు లీగల్గా ఇబ్బందులు పడతారు, చట్ట విరుద్ధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు అని చెప్పి ఏపీ పోలీసులను ట్యాగ్ చేసుకుంటూ మరి ట్విట్టర్లో కూడా ఆ పోస్టర్ని వాళ్ళు పోస్ట్ చేశారు. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ పార్టీని, వాళ్ళ పార్టీ నాయకులను, వీళ్ళ కుటుంబ సభ్యులను దూషించుకుంటూ జగన్ గారి వ్యతిరేకులు చాలామంది పోస్టులు పెడుతూ ఉన్నారు అని చెప్పి వాటి మీద కూడా వైసీపీ లీగల్ సెల్ పేరుతో అక్కడ ఇక్కడ చాలా చోట్ల ఫిర్యాదులు అయితే ఇచ్చి ఉన్నారు పోలీసులకు. పోలీసులు ఎక్కడ కేసులు కూడా ఫైల్ చేసినట్లయితే లేదు.
అయినా కూడా వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయండి అని వైసీపీ లీగల్ సెల్ ఏమి న్యాయస్థానాలను ఆశ్రయించినట్లుగా అయితే మేము మరి అటువంటి సమాచారం కూడా అయితే లేదు. బట్ వాళ్ళు కూడా ఏమైనా ఒక బ్రేక్ ఈవెన్ కోసం చూస్తున్నారేమో, వాళ్ళు కూడా ఒక టైం కోసం ఏమైనా చూస్తున్నారేమో, మరి ఆ టైం వచ్చేంత వరకు పోలీసులను వాన్ చేసుకుంటూ వెళ్తున్నారేమో. ఇబ్బందుల్లో పడతారు, ఇబ్బందుల్లో పడతారు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకండి. ఇది ఒక కంటిన్యూస్గా వాళ్ళు పో ఈ వార్న్ చేస్తూనే ఉన్నారు. మరి నిజంగానే వాళ్ళు ఏ పోలీసుల మీద ఎప్పుడు ప్రైవేట్ కేసులు వేస్తారో తెలియదు మరి.